ఆద్య రఘురామ్తో ఇది మా తాతగారి ఇల్లు అని ఎదురు తిరిగి మాట్లాడడంతో ఇక రఘురామ్ ఆద్య వాళ్ళకి ఇల్లు వదిలేసి తన వాళ్ళందరినీ కూడా తీసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోతాడు. అలా చేతిలో సూట్ కేసు పట్టుకొని రఘురామ్తో పాటు మిగతా ఇంట్లో వాళ్ళందరూ కూడా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఊర్లో వాళ్ళంతా కూడా రఘురామ్ వైపు, తన కుటుంబం వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. కొంత దూరం అలా చెప్పులు లేకుండా రఘురామ్ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి రఘురామ్ దగ్గరికి వచ్చి రఘురామ్కి గొడుగు పట్టి చెప్పులు వేసుకోమని రఘురామ్ కాళ్ళకి చెప్పులు వేస్తూ ఉంటాడు. రఘురామ్ ఇంట్లో జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటాడు. ఇక బ్యాక్గ్రౌండ్లో శ్రీమంతుడు సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. ఆ తర్వాత ఊరి ప్రజలందరూ కూడా రఘురామ్ ఊరు విడిచి వెళ్ళిపోతున్నందుకు బాధపడుతూ ఉంటే అప్పుడు సుందరమ్మ ఊరిలో వాళ్ళతో, ఆ శ్రీరాముడు అయోధ్యను వదిలి వెళ్ళిపోయినంత మాత్రాన రాజు కాకుండా పోయాడా? అలాగే నా కొడుకు కూడా ఎక్కడున్న రాజే అని చెప్పి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.